నీ ఉపకారము బలవంతము చేతనైనట్టు కాక స్వేచ్ఛాపూర్వకమైనదిగా ఉండవలెనని నీ సమ్మతి లేక ఏమీ చేయుటకు నాకు ఇష్టము లేదు. దీని సారాంశం ఏంటంటే, మీరు చేసే ఉపకారం అనేటువంటిది బలవంతము చేతనైనట్టు కాక మనం స్వేచ్ఛాపూర్వకంగా ఉండాలి. మనం చేసే ఉపకారం స్వేచ్ఛాపూర్వకంగా, ఇష్టపూర్వకంగా, మనం పూర్వకంగా ఇతరులకు మనం ఉపకారం చెయ్యాలి అని మరి ఫిలేమోనుకు రాయబడినటువంటి పత్రికలో మనం మరి పద్నాలుగు వచనంలో చూస్తున్నాం. మరొక మాట కూడా మీకు చదివి వినిపిస్తా. ఉపకారమును ధర్మమును చేయ మర్చిపోకుడి, అట్టి యాగములు దేవునికి ఇష్టమైనవి. ఇది హెబ్రీ పత్రికలో వ్రాయబడిందండి. బహుశా మీ అందరూ కూడా ఈ వాక్యం బాగా పరిచయం ఉన్నటువంటి వాక్యంగా నేను భావిస్తున్నాను. ఉపకారము ధర్మము చేయటం మరిచిపోకండి. మన చేతనైనంత మట్టుకు మేలు పొందదగిన వ్యక్తి అని భావించినప్పుడు చేతనైన సహాయం చేయమని Bible మనకు చెప్తుంది. ఇలాంటి ధర్మకార్యాలు ఉపకారాలు చేసినప్పుడు కొర్నేలి ప్రార్థనలతో పాటుగా అతను చేసిన ఉపకారాలు ధర్మకార్యాలు కూడా దేవుని సన్నిధికి చేరినాయి అని మనం Bible లో చూస్తాం. ప్రియులారా, ఇక్కడ నేను మీకు చెప్తుంది ఏంటంటే, మరి ఒక పాస్టర్ గారి సంఘటన మీకు గతంలో మీకు పోస్ట్ పెట్టడం జరిగిందండి. సరే, ఇదివరకులాగా విరివిగా మరి ఉపకారం చేయటం అన్నది మరి ఎందుకనో తగ్గిపోయింది. సరే, ఎందుకనో ఏముందిలేండి, మరి గతంలో కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అనేటువంటివి సమాజం, క్రైస్తవ సమాజం చూసింది గనక మోసపూరితమైన విధానాల్ని, కొన్ని విషయాలు, మరి అభ్యంతరకరమైన విషయాలు కొన్ని క్రైస్తవ సమాజం చూసింది కనుక, చవి చూసింది కనుక ఉపకారం చేయాలంటే అంత ఇష్టంగా ఇచ్చేటువంటి వాళ్ళు ముందుకు రాలేకపోతున్నారు, ఇవ్వాలని మనసున్నా కూడా. సో టోటల్గా మరి నేను అనౌన్స్ చేసినప్పుడు మరి స్పందించినటువంటి వారికి నేను thanks చెప్తున్నానండి, కృతజ్ఞతలు చెప్తున్నానండి. అయితే చిన్న మొత్తంగా ఒక వారం రోజుల క్రితమే ఒక టెన్ థౌజండ్గా పాస్టర్ గారికి పంపించడం జరిగింది. మరలా ఈరోజు రిమైనింగ్ నా దగ్గర ఉన్నటువంటివి కొంత మరలా తిరిగి పదివేల రూపాయలు ఈరోజు పోస్ట్ చేయటం జరిగింది. రెండు దఫాలుగా ఒక ట్వంటీ థౌజండ్ పాస్టర్ గారికి అందించడం జరిగింది. ఓకే, కనుక వీలైతే మరి ఉపేంద్ర గారు మాట్లాడిన ఆ సంభాషణ కూడా మీకు వినిపిస్తాను, జస్ట్ ఊరికే వినడం కొరకు.
అయ్యగారు అయ్యగారు
ఆ బ ఆ బట్టలు బట్టలు ఏమన్నా కుట్టడానికి కొంచెం టైం పడుతుందని చెప్పింది ఆమె.
అలాగే సార్.
అయ్యింది ఒక వారం పది రోజులు మేబీ పంపించవచ్చు. నాకు పంపుతానంది, పంపితే నేను మళ్ళీ కొరియర్ చేస్తాను.
Thank you అయ్యగారు, thank you sir.
um, ఉమ్, సరే మరి.
వందనాలండి అయ్యగారు, దేవునికి స్తోత్రం.
ఫస్ట్ దఫాగా నీకు ఒక టెన్ పంపించాను, సెకండ్ దఫాగా ఒక టెన్ పంపించాను.
టెన్ పంపించారు నాకు, మొత్తం ఇరవై వేల రూపాయలు వేస్తారు అయ్యగారు.
ఉమ్, సరే మరి.
మీకు నా హృదయపూర్వక వందనాలు సార్, దేవునికి స్తోత్రం.
ఉమ్, ఉమ్, ఉమ్.
వందనాలు. Thank you.
ఓకేనండి.
అంటే వినిపించాల్సినంత నీడ్ లేదు, నేను చెప్తే మీరు వింటారు, మీరు యాక్సెప్ట్ చేస్తారు, నాకు తెలుసు. ఓకే, సరే. ఎనీవే టోటల్గా మరి ఈ యొక్క కార్యక్రమం అనేటువంటిది మరి మన సాయశక్తుల లేక మనకు మీరు పంపించినటువంటి వారికి నేను మనస్ఫూర్తిగా మరొకసారి నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అలాగే పాస్టర్ గారు కూడా మీ అందరికీ తన కృతజ్ఞతలు తెలియజేశారు అని కూడా మీకు చెప్తా ఉన్నాను. రైట్, ఇది ఇక్కడ ఈ విషయం అండి. Thank you, God bless you. వాస్తవం చెప్పాలంటే.
వందనాలు. నా పేరు మోకన్ శామ్ రోషన్. నేను రాజస్థాన్ అలాగే మధ్యప్రదేశ్లో మిషనరీగా సేవ చేస్తున్నాను. సో ఈ రోజు నేను నేను వచ్చి పీటర్ గారు, మీ అమ్మగారు మీ పేరు స్వర్ణకుమారి పాస్టమ్ గారు, ఇద్దరు పిల్లలు ఉన్నారు.
స్వర్ణకుమార్,
Sixth class, fourth Class.
fourth class.
బాబు అండి, బాబు ఫోర్త్, పాప సిక్స్త్ క్లాస్.
అవును సార్, బాబు ఫోర్త్ అండి. అవును
ఓకే, ఇది పరిస్థితి. సో మీరు చూస్తున్నారు కదా, తమ్ముడు ఆ బియ్యం చూపించమ్మా. ఎప్పుడు జరిగింది మీరు చెప్పండి ఒకసారి.
సార్. ప్రైజ్ the lord అండి అందరికీ.
పాస్టర్ గారు మాట్లాడిందాం.
ప్రభువునైనా యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మరి పొంగల్ హాలిడేస్ లో మూడు రోజులు సెమినార్ జరుగుతుంది, మీరు రండి అని కాకినాడలో ఒక సెమినార్కి నన్ను పిలిచారు. నేను కుటుంబ సమేతంగా ఆ క్రైస్తవ సభలకు నేను వెళ్ళడం జరిగింది. మొదటి రోజు రాత్రి అక్కడే ఉన్నాము, రెండవ రోజు రాత్రి అక్కడే ఉన్నాము. ఆ మూడవ రోజు ఆ జనవరి పద్నాలుగు రాత్రి పన్నెండు గంటల ప్రాంతంలో మా ఇంటి వెనకాల ఆవిడ నాకు ఫోన్ చేసి, పాస్టర్ గారు, ఆ మీ ఇల్లు ఆ మందిరం తగలబడిపోతుంది, మాకు భయం వేస్తుంది, త్వరగా రండి అని చెప్పగానే మేము బయలుదేరి ఇక్కడికి వచ్చేసరికల్లా ఇది మొత్తం మంటల్లో కాలిపోయి ఉందండి. మరి చాలా మేము కోల్పోయాం. నాకు విలువైన Bible గ్రంథాలని, నా Bible పుస్తకాలు, ఈ మాపెట్టి నేనున్న బట్టలు,
బైబిల్స్
మా పిల్లల పుస్తకాలు, మరి Bible డిక్షనరీలు, కామెంటరీలు, స్టడీ బైబిల్స్ అన్నీ కాలిపోయాయి. బట్టలు కూడా కాలిపోయాయండి. మరి ఎక్కడ సువార్త కూడికలు జరిగినా, వీధి కూటాలు జరిగినా మరి ఈ సౌండ్ బాక్సుల్ని మేము దేవుని సేవ కొరకై వాడేవాడిని.
తమ్ముడు లోపల రామ్మా,
అవి కూడా అన్ని మంటల్లో కాలిపోయాయి.
క్రాస్ పెట్టు.
ఏ ఆధారం లేకుండా మేము అయిపోయామండి. మరి చివరిగా ఈ రూమ్ లోని ఉన్న వాటిని ఇక్కడ ఉన్న చుట్టుపక్కల వారు, యవనస్తులందరూ ఈ తలుపులు పగలగొట్టి ఆ బీరువాలు కొంచెం బెడ్ బయటికి తీశారు. ఈ రోజు అవి కూడా తీయకపోతే మేము ఏమైపోయే వాళ్ళము. మరి రూమ్ లో ఉన్న మా బట్టలు కానీ సామాగ్రి అన్నీ ఈ భయంకరమైన అగ్నిలో కాలిపోయాయి. అయితే దేవుని మహాకృపను బట్టి ఈ రోజు మేము సజీవుల లెక్కలో దేవుడు మమ్మల్ని ఉంచాడండి. మరి రోసనాయ్ గారు, మరి నేను వారికి తెలియనప్పటికీ వారు ఎంతో ప్రేమతో మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ ఈ మారుమూల ప్రాంతానికి వారు వచ్చారు.
ఇగో బట్టలు కూడా తీ, బట్టలు.
వారిని బట్టి నేను దేవుణ్ణి స్తుతిస్తా ఉన్నాను. మరి మా కొరకు, ఈ పరిచర్య కొరకు మీరు అందరూ ప్రార్థన చేయాలని దేవుని నామమును బట్టి మీకు మనవి చేస్తా ఉన్నానండి.
మీరు ఎంతకాలం చేస్తున్నారు పరిచర్య ఇక్కడ?
తొమ్మిది సంవత్సరాలుగా చేస్తున్నాను అయ్యగారు, నైన్ ఇయర్స్.
నైన్ ఇయర్స్ వచ్చారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
మేము పార్వతీపురం మన్యం జిల్లా ఆ గుమ్మలక్ష్మీపురం ఏరియా నుండి దేవుని సేవకి పిలువబడి మేము ఈ ప్రాంతానికి వచ్చానండి.
ఓకే, నైన్ ఇయర్స్ అయిందా?
నేను nine years sir, B A B E D నేను చేశాను.
okay,
తిని డైట్ చేశారండి.
వెరీ గుడ్.
ఇద్దరు టీచర్లం. అయితే అదంతా వదిలిపెట్టి
ప్రభు పిలుపు మేరకు ఇక్కడికి వచ్చారు.
భారంతో ఈ ప్రాంతానికి మేము వచ్చాం.
ఓకే,
కానీ ఇలాంటి స్థితి ఎదుర్కోవాల్సి వస్తుందని మేము ఊహించలేదు.
ఒకసారి మీ అవసరతలు చెప్తారా?
మరి దేవుని నామను బట్టి మరి నేను తెలియజేసే నా ప్రాముఖ్యమైన అవసరత ఏంటంటే, నేను ఎంతో కష్టపడి సంపాదించుకున్న,
బాధపడుతుంది.
ఎంతో ఖరీదు పెట్టి Bible గ్రంథాలని నేను కొనుక్కున్నాను. ఇవన్నీ పోయినా నాకు బాధ లేదు. దేవుని Bible పుస్తకాలు ఇవన్నీ కోల్పోవడం నాకు ఎంతో బాధగా ఉందండి. అలాగే దేవుని సేవలో నేను వాడే ఆ సౌండ్ బాక్సులు కూడా మంటల్లో కాలిపోయాయి.
సౌండ్ బాక్స్లో కూడా పోయాను.
ఈరోజు ఎక్కడ ఈ ప్రార్థన గుడికి వెళ్ళి మేము జరిపించడానికి కూడా నాకు ఆధారం లేదు.
వంట సామాన్ అంతా మొత్తం పాడిపోయా,
అన్నీ కాలిపోయాయా, కొన్ని సామాన్లు మాత్రం మిగిలాయి.
రైస్ ప్యాకెట్ కానీ మొత్తం అన్ని.
అన్నీ అన్నీ కాలిపోయాయండి అయ్యగారు. ఏ ఆధారం లేదు, ఇలా ఉన్నాము. మరి అయ్యగారు రావడం బట్టి మేము సంతోషిస్తా ఉన్నాము.
దేవుడే మమ్మల్ని పంపించాడండి. దేవుని ఆత్మ మమ్మల్ని ప్రేరేపించింది. బట్ ప్రాపర్ ఎవిడెన్స్ లేకుండా మేము ఏం చేయాలో తెలియక అసలు వెళ్ళి పలకరిద్దామని వచ్చాము. అయితే కొంతమంది సహోదరులు మరి హైదరాబాద్లో మరి జాన్ వెస్లీ గారు మరి ఒక మూడు వేల రూపాయలు ఉపేంద్ర గారికి ఆయనకి ఏదైనా కిరాణా సరుకులు వాడమని యూజ్ చేయమని డబ్బులు పంపించారు. అలాగే మరి నవీన్ కుమార్ గారిని ప్రిన్సిపల్ గారు బొమ్మూరులో సెయింట్ జోసెఫ్ ఆయన ప్రిన్సిపల్ గా ఉంటూ ఆయన లాయర్ గారు ఆయన ఒక రెండు వేల రూపాయలు మీకు సహాయం చేయమని ఇచ్చారు. అలాగే ఈ యూట్యూబ్ ద్వారా ఇంకా కొంతమంది చూసి వీడియో చూసి దేవుని బిడ్డలు స్పందించి మరి ఇలాంటి సమర్పణతో కూడిన సేవకులు, అభిషేకంతో కూడిన సేవకులు మరి ఉపేంద్ర గారు, అలాగే పీటర్ గారు క్రిస్టియన్ నేము, మరి వాళ్ళ సొంత ఊరు పార్వతీపురం విడిచిపెట్టి మరి ఎంత చదువుకొని అంత అన్ని కూడా విడిచిపెట్టి కేవలం దేవుని పిలుపుకి గౌరవించి ఆయన పిలుపుకి లోబడి ఇక్కడికి వచ్చి సేవ చేస్తున్నారు. కాబట్టి ఇది చూస్తున్నారుగా మీరంతా విలువైన Bible గ్రంథాలు, డాక్యుమెంటరీస్, స్టడీ బైబిల్స్, అలాగే పిల్లల పుస్తకాలు అన్ని కూడా పాఠ పుస్తకాలు అన్నీ ఉన్నాయి ఇక్కడ. అవన్నీ కూడా మరి అలాగే ఫ్రిడ్జ్ కూడా, అలాగే బయట చూస్తే మీరు బట్టలు పెట్టుకునే అలమర, ఇవన్నీ కూడా వంట సామాన్లు సమస్తం కోల్పోయారు, ఏం లేవు, కట్టుబట్టలతో ఉన్నారు. అదే అది మరి ఎవరన్నా బట్టలు ఇచ్చేవాళ్ళు ఇవ్వండి, ధనం ఇచ్చేవాళ్ళు ధనం ఇవ్వండి, ఇంకేమైనా రైస్ ప్యాకెట్ ఇచ్చినా, వంట సామాన్లు ఇచ్చినా, పిల్లలు పుస్తకాలు కొనుక్కోవడానికి మీరు పుస్తకాలు ఇస్తే సరిపోవచ్చు, సరిపోవచ్చు, వాడుకోవడానికి ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అదే మీరు ఎవరన్నా ఆర్థిక సహాయం చేస్తే వాళ్ళ పిల్లలకి మరి వారికి ఏదన్నా వారి పిల్లల పుస్తకాలు కొనుక్కోవడానికి యూజ్ అవుతాయి వాళ్ళ స్టడీస్కి. సో మరి అందరు కూడా ఈ విషయాన్ని గమనించండి. ఇదే చూసారు మొత్తం చెట్లు ఇవన్నీ కూడా మరి ఇల్లు ఇలారం అంతా చెక్కతో మొత్తం అన్ని కూడా కాలిపోయాయి, ఏమీ లేవు అసలు. సైకిల్, పిల్లల సైకిళ్ళు ఇదిగోండి, పిల్లల సైకిల్ కూడా తమ్ముడు, పిల్లల సైకిల్ మొత్తం అలమార, కుర్చీలు అన్నీ, ఇవన్నీ వంట పాత్రలు. బ్రదర్ పర్లేదు, మేము మరొకసారి వస్తాము. ఇప్పుడు ఒకసారి కొంత ఎవరైతే ఇచ్చారో దేవుని సేవకులు, ఆ ప్రిన్సిపాల్ గారు ఇచ్చిన సొమ్ముతో మీకు కొద్దిగా రైస్ ప్యాకెట్ ఇవన్నీ కూడా మేము అందజేస్తాం మీ పూట. మరలా ఇంకో రోజు మరలా మేము మరలా వస్తామండి, పాస్టర్ గారు సహాయం చేయడానికి మరలా వస్తాము. మీరు మరి ఇది విషయాన్ని మీ యూట్యూబ్లో అప్లోడ్ చేసినప్పుడు దేవుని బిడ్డలు స్పందించి మరి పాస్టర్ గారు సహాయం చేయాల్సిందిగా మరి మరి ప్రేమతో నేను తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. Praise Lord.
Hello అయ్యగారు, ప్రెజర్ సార్.
ఎవరండి? వందనాలు సార్, చెప్పండి.
సార్ సార్ మీ నెంబరు శ్యామ్ రోషన్ గారని రాజమండ్రి
ఆ,
ఆయన ఇచ్చారు సార్. నా పేరు పాస్టర్ పీటర్ అయ్య గారు. ఈ మధ్య మా ఈ చర్చి ఇల్లు తగలబడిపోయింది
ఆహా.
అయ్యా, మీతో మాట్లాడమన్నారు, అందుకని ఒకసారి చేశాను సార్.
ఉమ్.
అయ్యగారు నేను మాది స్వస్థలం వచ్చి బొబ్బిలండి అయ్యగారు.
ఓకే.
అక్కడ నుండి నేను బిఏ బీఈడి చేసా, గ్రాడ్యుయేట్ని, దేవుని టీచర్ని, ఒక చిన్న ప్రైవేట్ స్కూల్లో సోషల్ టీచర్గా నేను నా జీవనాధారాన్ని కొనసాగిస్తున్న తరుణంలో
ఉమ్.
ఆ, మా నాన్నగారు పాస్టర్ గారండి అయ్యా. అయితే దేవుని పిలుపు, దర్శనం, ఆ భారము నాకు కలిగి నేను ఆ ఉద్యోగాన్ని వదిలిపెట్టి దేవుని కొరకు సమర్పించుకొని నేను నా భార్య ప్రాంతంలో మాది చిన్న తాటాకుల పాక, పెంకుటిల్లు కలిపి ఉంటుందండి అయ్యగారు.
ఉమ్.
దాని మీదకి పెట్రోల్ పెట్టి పెట్రోల్ పోసేసి నిప్పంటించేశారు సార్.
ఉమ్.
మాకు పదకొండు గంటల ప్రాంతంలో మా ఇంటి వెనకాల వాళ్ళు, అయ్య బాబోయ్ మీ ఇల్లు తగలబడిపోతుంది రండి పాస్టర్ గారు అంటే మేము కాకినాడ నుంచి పరుగు పరుగున వచ్చేసరికల్లా ఫోన్ చేశారు ఫోన్ చేశారు సార్.
అంటే ఫోన్ చేస్తారా మీకు? ఉమ్.
మేము ఆ సెమినారు ఇంకా నైట్ అక్కడే పడుకున్నాం. ఇంకా లెగిసి ఇక్కడికి వచ్చేసరికల్లా అన్నీ తగలబడిపోయాయి సార్. చివరిలో ఇరుగు పొరుగు వాళ్ళు, ఆ వీధిలో ఉన్న వారు అందరూ లోపలికి దూకితే ఒక రెండు బీరువాలు, కొన్ని సామాన్లు బయటికి తీశారండి అయ్యగారు.
ఉమ్.
అయితే పోలీసులకు ఫోన్ చేశాను సార్, ఎవరి మీద అనుమానం ఉందా, శత్రువులు ఉన్నారా, గొడవలు ఉన్నాయని అడిగారు సార్.
ఉమ్.
నాకేమీ లేవు సార్, నాకు ఎవరు శత్రువులు లేరు, గొడవలు లేరు, ఎవరి మీద అనుమానం లేదన్నానండి.
ఉమ్.
డౌట్ ఉంటే చెప్పండి, మా one zero five department case file చేస్తా ఉన్నారు సార్.
ఉమ్.
నాకు ఎవరు లేరన్నాను అయ్యగారు. మొత్తానికి పోలీసులు వెళ్ళిపోయారు, ఫైర్ ఇంజిన్ వాళ్ళందరూ వెళ్ళిపోయారు సార్. ఇప్పుడు నేను మాత్రం ఈ విధంగా ఉండిపోయాను అయ్యగారు.
ఉమ్. ఉమ్.
ఇది నా పరిస్థితి సార్.
మీ పేరేంటి? మీ పేరేంటి బ్రదర్?
పీటర్ అయ్యగారు, పీటర్ పీటర్ ఉపేంద్ర పీటర్ అండి అయ్యగారు.
ఉమ్. మీ అక్కడ ఉన్నటువంటి కొన్ని పిక్చర్స్, మీ పిక్చర్స్ నాకు పెడతారా?
తప్పకుండా అయ్యగారు.
సరే పెట్టండి, నేను వీలైతే నేను అనౌన్స్ చేస్తాను. ఎవరైనా హెల్ప్ చేస్తే మీకు పంపిస్తాం.